Hello everyone, welcome to our channel Swiks Mom. ఈరోజు నేను చింతపండుతో పులిహోర ప్రిపేర్ చేస్తున్నాను. ఆ ప్రాసెస్ ఏందో చూసేద్దాం. ఫస్ట్ ఒక గిన్నెలో మూడు గ్లాసుల నార్మల్ రైస్ తీసుకున్నాను. మూడు గ్లాసుల రైస్ తీసుకున్నాను. అవి శుభ్రంగా కడిగి నీళ్లు పోసి నానబెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ రైస్ను నానబెట్టుకున్నాను. తర్వాత నానబెట్టిన రైస్ని త్రీ గ్లాస్ రైస్కి సిక్స్ సిక్స్ గ్లాస్ వాటర్ పోసి స్టవ్ మీద పెట్టుకున్నాను. రైస్ కుక్ అవుతుంది. నేను పక్కన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో పులిహోర కోసం పోపు రెడీ చేసుకుంటున్నాను. దానికి ఒక పెద్ద ఆనియన్, ఒక సిక్స్ పచ్చిమిర్చి, ఒక ఫైవ్ ఎండుమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు కట్ చేసి ఉంచుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మొత్తం పచ్చిమిర్చి, ఆనియన్, ఎండుమిర్చి, సాల్ట్, పల్లీలు, జీలకర్ర ఆవాలు, పచ్చిశనగపప్పు అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక నిమ్మ పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు శుభ్రంగా కడిగి పీచు పిక్కలు ఏం లేకుండా నానబెట్టి ఉంచుకున్నాను. ఈ చింతపండును మొత్తం ఇప్పుడు గుజ్జు తీసుకోవాలి. దానికోసం మొత్తం స్మాష్ చేసి చింతపండులో ఉన్న గుజ్జు మొత్తం తీసి పక్కన ఉంచుకోవాలి. రైస్ రెడీ అయిపోయింది. ఇక్కడ తాలింపులో పసుపు యాడ్ చేసుకుంటున్నాను. పసుపు ఫైనల్లో ఎందుకు వేసానంటే పసుపు మాడిపోతే మనకు పోపు మొత్తం నల్లగా అయిపోతుంది. అందుకని ఫైనల్లో అది మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత పసుపు యాడ్ చేసి కాసేపు ఫ్రై చేసుకుంటే పసుపులో ఉండే పచ్చివాసన పోతుంది.
ఈ మొత్తం ఆల్మోస్ట్ ఆల్ ఫ్రై అయిపోతుంది. దీంట్లోకి ఇప్పుడు చింతపండు పులుసు వేసుకొని బాగా ఉడికించాలి. చింతపండు పులుసు చిక్కబడే వరకు మొత్తం మంచిగా ఉడికించుకోవాలి. కలుపుతూ ఉడికించుకోవాలి, లేదంటే అడుగంటే అవకాశం ఉంది. చింతపండు పులుసు పోసాక కొంచెం వాటర్ లాగా అనిపిస్తుంది. అది మొత్తం చిక్కబడ్డ వరకు బాగా ఉడికించాలి. ఇది ఉడుకుతున్నప్పుడు ఇందులోనే కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. ఈ చింతపండు ఫ్లేవరు మనము యూజ్ చేసే అన్ని ఇంగ్రీడియంట్స్కి పులుపు బాగా పట్టేలాగా కలుపుకుంటూ అడుగు అంటకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పులుసు మంచిగా దగ్గర పడాలి అంటే మొత్తం ఆయిల్ కంటెంట్ పైకి వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ ఆల్ దగ్గర పడింది, ఫ్రై అయిపోయింది. నేను దాన్ని రైస్లో యాడ్ చేసి మొత్తం కలియపెట్టుకోవాలి. చింతపండు పులుసు అదంతా ఆల్ ఇంగ్రీడియంట్స్ మొత్తం రైస్కి బాగా కలుపుకోవాలి. నేను వేడి వేడి రైస్లోనే కలిపేస్తున్నాను. రైస్ కొ కాసేపు ఆరబెట్టుకొని అయినా కలుపుకోవచ్చు. ఆల్మోస్ట్ ఆల్ పులిహోర రెడీ అయిపోయింది. దానిపైన లైట్ కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చింతపండు పులిహోర రెడీ. పులిహోర నేను ఇప్పుడు కరివేపాకు పొడితో తింటున్నాను. లేదంటే మజ్జిగ మిరపకాయలు కానీ సొంగలు కానీ ఏదైనా నంచుకొని తినొచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి six mom channel. Thank you. Bye bye.